ఆ, నమస్తే అండి. We are మేము కేర్ liver transplant team నుండి మాట్లాడుతున్నాము. సార్ డాక్టర్ మా మొహమ్మద్ అబ్దుల్ నయీం sir, liver transplant surgeon, chief surgeon and H O D. And నా పేరు డాక్టర్ పార్థసారథి. మేము ఈ ప్రెస్ మీట్ ఎందుకంటే అంటే మా దగ్గర పేషెంట్ ఒక అలగలి సిండ్రోమ్ అనే పేష పేషెంట్కి సర్జరీ చేసినాము. యాక్చువల్గా అలగలి సిండ్రోమ్ అనేది ఏంటంటే ఇది ఒక జన్యుపరమైనటువంటి డిసీజు. ఈ డిసీజ్ వల్ల ఏంటంటే డిఫరెంట్ శరీరంలో డిఫరెంట్ ఆర్గాన్స్ ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ, కొంతమందిలో liver ఇన్వాల్వ్ అవుతుంది, కొంతమందిలో liver తో పాటు కూడా heart, spine, different organs involve అవుతాయి అన్నమాట. మా పేషెంట్లో మెయిన్ థింగ్ ఏంటంటే ఆ, మా మా దగ్గరికి జాండీస్ అంటే పచ్చకామర్లతో మన దగ్గరికి ప్రజెంట్ అయ్యాడు. మా నయీం సార్ పేషెంట్ని కంప్లీట్గా ఎవాల్యుయేషన్ ఎవాల్యుయేషన్ అంటే డయాగ్నోస్టిక్ టెస్ట్లు అన్నీ చేసిన తర్వాత ఆయనకి అలగలి సిండ్రోమ్ ఉన్నదనే డయాగ్నోజ్ అయింది. ఈ సిండ్రోమ్కి మెయిన్ ట్రీట్మెంట్ liver transplantation అని ఒకసారి నిర్ధారించుకున్న తర్వాత liver transplantation గురించి మనం ప్రొసీడ్ అవ్వాల్సిన అవసరం ఉన్నది, పేషెంట్ని లైఫ్ సేవ్ చేయాలంటే అని డిసిషన్ తీసుకున్న తర్వాత పేషెంట్కి మనం ర- చేసిన ఇన్వెస్టిగేషన్స్ ఇన్వెస్టిగేషన్స్లో కొత్తగా బయటపడింది ఏంటంటే ఈయనకి liver ప్రాబ్లంతో పాటు కూడాను హార్ట్కి సంబంధించిన రెండు రక్తనాళాల్లో కూడాను ఈ జన్యుపరమైనటువంటి ప్రాబ్లం వల్ల ఆ రక్తనాళాలు కూడా బ్లాక్ అయినట్టు తెలిసిందనమాట. ముందు అసలు ముందు liver ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళాలంటే హార్ట్కి ట్రీట్ చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి హార్ట్ పిడియాట్రిక్ కార్డియాలజీ సహాయంతో హార్ట్కి రక్తనాళాల్లో ఉన్నటువంటి బ్లాక్స్ని ముందు తొలగించిన తర్వాత liver ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళడం జరిగింది అనమాట. ఒకసారి liver transplantation, ఇది living liver transplantation, living donor liver transplantation. వాళ్ళ తల్లి గారు తన శరీరంలో అంటే హాఫ్ ఆఫ్ the liver అంటే లెఫ్ట్ హాఫ్ ఆఫ్ the liver ని డొనేట్ చేయడం జరిగింది. ఆ లెఫ్ట్ హాఫ్ ఆఫ్ the liver ని మన పేషెంట్కి ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్గా నయీం సార్ టీమ్ సక్సెస్ఫుల్గా చేసిన తర్వాత ఇప్పుడు పేషెంట్ కంప్లీట్గా జాండీస్ ఏమీ లేకుండా ఇంతకుముందు ఏవైతే ఇబ్బందులు ఉండేవంటే పచ్చకామర్లు కానీ, శరీరం బాగా దురద ఉండడం కానీ, గ్రోత్ సరిగ్గా లేకపోవడం కానీ, ఇవన్నీ ప్రాబ్లమ్స్ నుండి కంప్లీట్గా ఫ్రీ అయ్యాడు. కంప్లీట్గా ఇప్పుడు వేరే kids twelve years fourteen years kids ఎట్లా అయితే ఉన్నారో అదే సేమ్ లైఫ్ని ఇప్పుడు లీడ్ చేయగలుగుతున్నాడు అనమాట.
Uh, this kid uh, uh, had a Alagille syndrome. It's a very rare disease. It affects uh, less than one in one lakh kids. And uh, it's a genetic disease. It affects not only liver, it can affect other organs. So this kid also had, uh, apart from liver, uh, issues with his heart and spine. His uh, weight, his uh, he was not gaining weight. His heart was, his height was uh, short, and uh, When we investigated him for liver transplant, we also found that his, uh, two, uh, main arteries, pulmonary arteries, were blocked, and, uh, because of which he had, uh, difficulty in breathing. He was not able to run, he was not able to even walk, uh, long distances. So we wanted to tackle this first. So we put a stent in, uh, both the pulmonary arteries. After stenting, his pressures dropped, but they were still high. But in the meantime, his started, uh, his liver started failing fast. So we could not wait for the pressures to drop completely. So we took up, uh, took up for liver transplant. Uh, he was on blood thinners. His, there was high risk of bleeding, and, uh, eventually he the surgery was, uh, very successful. And, uh, now the uh, kid is, uh, back to his normal life. He is able to play sports. He's able to go to school, and his jaundice has completely disappeared. His skin is better. So we expect him to, his weight, he has gained weight, he's, uh, gained some height also, and we expect him to lead a normal life.
Anyone. And before the surgery in school, they used to say that um, you won't check the seven hours uh, we get uh, itching. So we all have to love.
Can't. You are the hero. How was the itching?
The itching was very um, severe.
Severe.
I, I can't sleep in the night. I used to swing.
Uh,
Um, I used to swing in the night.
mm.
Um, my skin was like a crocodile skin.
How was your skin? Okay. Mm.
After the liver transplantation, everybody has supported me except my teachers and everybody.
Mm.
And
<laughs> Okay. Uh, no, no, sang, sang, sang. आता त्यो skin कसरी छ?
now my skin is very smooth
Mm. How is your eyes now?
and my eyes is very wide, like the normal person.
Uh, how are you?